Kollywood star సూర్య హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ కంగువా. సిరుత్తై శివ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమాని గ్లోబల్ రేంజ్ లో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఆల్రెడీ డేట్ లాక్ చేసి ప్రమోషన్ కూడా స్టార్ట్ చేసిన కంగువా టీం ఇప్పుడు రిలీజ్ విషయంలో రీథింక్ చేస్తోందని టాక్ వినిపిస్తోంది. వరుస విజయాలతో మంచి ఫామ్ లో ఉన్న సూర్య పాన్ ఇండియా స్టార్ గా ప్రూవ్ చేసుకునేందుకు చేస్తున్న భారీ బడ్జెట్ మూవీ కంగువా. శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ మూవీలో రెండు డిఫరెంట్ లుక్స్ లో కనిపించనున్నారు సూర్య. బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ ప్రతినాయకుడిగా నటించారు. ప్రజెంట్ పోస్ట్ ప్రొడక్షన్ కార్యక్రమాలు జరుపుకుంటున్న ఈ మూవీని అక్టోబర్ పదిన రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు మేకర్స్. కానీ ఇప్పుడు రిలీజ్ డేట్ విషయంలో చిత్ర యూనిట్ పునరాలోచన చేస్తుంది అనే టాక్ వినిపిస్తోంది. కంగువ రిలీజ్ కి ప్లాన్ చేసిన అక్టోబర్ టెన్త్ న రజనీకాంత్ హీరోగా తెరకెక్కుతున్న వేట్టయాన్ సినిమాని కూడా రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. దీంతో ఈ క్లాష్ వల్ల రెండు సినిమాలకు నష్టం జరిగే ఛాన్స్ ఉందంటున్నారు విశ్లేషకులు. అందుకే కంగువ మేకర్స్ సోలో రిలీజ్ కోసం డేట్ వెతికే పనిలో ఉన్నారు అనే ప్రచారం జరుగుతోంది. హెక్టిక్ గా ఉన్న అక్టోబర్ వదిలేసి పెద్దగా పోటీ లేని నవంబర్ నెలలో కంగువని రిలీజ్ చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచనలో ఉంది సినిమా యూనిట్. కోలీవుడ్ లో పెద్ద పండుగైన దీపావళికి ఈ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తే బెటర్ అని ఫీల్ అవుతున్నారు. మరి ఫైనల్ గా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి.